ఒక చిన్న ఊరిలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. అతను చదువులో బాగానే ఉన్నా, ఓర్పు, పట్టుదల కొరవడినవాడు. ఏ పనినైనా ఉత్సాహంగా మొదలుపెట్టేవాడు, కానీ కొద్దికాలంలోనే విసిగి వదిలేస్తుండేవాడు. ఒక రోజు అతని గురువు అతడిని పిలిచి ఒక చిన్న పనిని అప్పగించారు. బాబూ, ఈ విత్తనాన్ని నాటి, ప్రతిరోజు నీళ్లు పోయాలి. కానీ ఫలితానికి తొందరపడకూడదు అని చెప్పారు. అర్జున్ ఆనందంగా అంగీకరించాడు. మొదటి కొన్ని రోజులు ఎంతో శ్రద్ధగా నీళ్లు పోశాడు. కాని వారం గడిచినా మొక్క కనిపించలేదు. 2 వారాలు గడిచినా నేలలో ఎటువంటి మార్పు లేకపోవడంతో విసిగిపోయాడు. ఇది పనికిరాదేమో అనుకుని వదిలేయబోతున్నప్పుడు గురువు వచ్చి అడిగారు, ఎందుకు ఆపేశావు? అర్జున్ సమాధానమిచ్చాడు, ఫలితం కనబడట్లేదు కాబట్టి. అప్పుడు గురువు చిరునవ్వుతో చెప్పారు, బాబూ, ప్రతి ఫలానికి సమయం అవసరం. నీవు చూస్తున్న నేలక్రింద విత్తనం తన వేరు పెంచుకుంటూ బలపడుతోంది. నీవు ఓర్పు చూపకపోతే అది ఎప్పటికీ మొలకెత్తదు. ఇదే నీ జీవితానికి కూడా వర్తిస్తుంది. చదువు, ఉద్యోగం, కల ఏది అయినా సమయానుకూలంగా ఫలిస్తుంది. నీ పని పట్టుదలతో కొనసాగించడం మాత్రమే నీ చేతిలో ఉంది. అర్జున్ ఆ మాటలు గుండెల్లో వేసుకున్నాడు. ఆ రోజు నుంచి ఏ పనినైనా మధ్యలో వదలకుండా, ఓర్పుతో, క్రమశిక్షణతో చేయసాగాడు. కొంతకాలానికి అతను మంచి స్థాయి ఉద్యోగం సాధించి, గురువుకి కృతజ్ఞతలు తెలిపాడు. నీతి: ఓర్పు, పట్టుదల ఉంటేనే విజయం సాధ్యమవుతుంది. ఫలితాల కోసం తొందరపడకండి. నిరంతర కృషి, నమ్మకం ఉంటే జీవితంలో పెద్ద విజయాలు తప్పక వస్తాయి.